ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయకాలపు వందనములు. ఈరోజు devuni vakyam కీర్తన గ్రంథము తొంభై నాలుగవ అధ్యాయం పదిహేనవ వచనం. నీతిని స్థాపించుటకై న్యాయపు తీర్పు జరుగును, యథార్థ హృదయులందరూ దానిని అనుసరించెదరు. Praise the Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని ఒకసారి గమనించండి. నీతిని స్థాపించటానికంట న్యాయపు తీర్పు మాత్రమే జరిగిద్దంట. న్యాయపు తీర్పు అంటే ఏంటి? దాంట్లో ఎటువంటి కానీ లోటుపాట్లు లేకుండా ఉన్నది ఉన్నట్లుగా, జరిగింది జరిగినట్టుగా, చిన్న పెద్ద, ధన పేద, ఎటువంటి మత స్వేచ్ఛలు కానీ ఏం లేకుండా న్యాయాన్ని న్యాయంగా చెప్పటం, జరిగింది జరిగిందిగా చెప్పటం, జరిగిన దాన్ని బట్టి యథార్థవంతంగా తీర్పు చెప్పటం, చిన్న ఏ ఎలాంటి తేడా లేకుండా అలాంటి న్యాయమైన తీరు తీర్పు స్థాపించటకానికంట నీతిమంతులందరూ దానికి అనుసరిస్తారంట. అంటే యథార్థ హృదయులందరూ. యథార్థం అంటే ఏంటి? నేను ఎటువంటి తప్పు చేయలేదు, నేను ఎందుకు భయపడాలి? పలానా చాట న్యాయంగా తీర్పు తీరుస్తున్నారు, ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా, సో నేను అక్కడికే వెళ్తాను. అనుసరించడం అంటే అదనమాట. ఎవరైతే యథార్థ హృదయులందరూ అంటారు ఉంటారో, నేను ఏ తప్పు చేయలేదని ధీమాగా ఉంటారు, దృఢ సంకల్పంతో ఉంటారు. వాళ్ళందరూ ఎక్కడైతే న్యాయం తీరు జరిగిద్దో వాళ్ళ యొక్క నీతిని బట్టి అక్కడికే వెళ్తారు. ఇలాంటి తీర్పు ఎక్కడ జరిగిద్ది? భూలోకంలో జరగకపోవచ్చు, కానీ పరలోకంలో దేవుని ఎడ ఎడల జరుగుతుంది. అర్థమైందా దేవుని బిడ్డలారా? పరలోకంలో దేవుని దగ్గర తప్పనిసరిగా మన నీతిని బట్టి న్యాయమైన తీర్పు జరిగిద్ది. ఎందువల్లంటే భూలోకంలో మనుషుల్ని మోసం చేయొచ్చు, ఆశ చూపించ చూపించవచ్చేమో, కానీ దేవుని దగ్గర మనం మోసం చేయలేం, దేవుణ్ణి ఆశ చూపించలేం. ఎందుకంటే మనం ఏం చెప్పాలో మన క్రియలు ప్రవర్తనలు అన్నీ దేవుని దగ్గర లెక్కించబడి ఉంటాయి.
ఇక ఆశ చూపించడానికంటవా, దేవుని కంటే ధనవంతులు ఎవరు లేరు భూలోకంలో, ఆకాశమైనా భూమి మీదైనా జలాల్లోనైనా ఎక్కడైనా సరే. అందువల్ల ఈ రెండు ఎటువంటి పప్పులు దేవుని దగ్గర ఉడకవు. దేవుని దగ్గర మన న్యాయమైన తీర్పు దాంట్లో నిలబడాలంటే, న్యాయమైన తీర్పులో మనం నిలబడాలంటే ఏం చేయాలి? మనం డబ్బు ఆశ చూపించలేము, అబద్ధాలు చెప్పలేము దేవునికి. సో అప్పుడు మనం ఏం చేయాలి? న్యాయమైన తీర్పులో మనం కూడా నిలబడాలంటే మనము దేవుణ్ణి నిజరక్షకుడిగా అంగీకరించాలి. ఎప్పుడు? జీవించి ఉన్నప్పుడే అంగీకరించి మన తప్పుల్ని మన్నించమని అడిగి బాప్తీసం తీసుకుని దేవుని చూపిన మార్గంలో నడవాలి. అర్థమైందా దేవుని బిడ్డలారా? అప్పుడు మాత్రమే మనము న్యాయమైన తీర్పులో నిలబడతాం. అందువల్ల ప్రతి ఒక్కరూ యథార్థవంతులందరూ న్యాయం న్యాయమైన తీర్పు ఎక్కడైతే జరుగుతుందో అక్కడికి అనుసరిస్తారనమాట. మనం కూడా భూలోకంలో నిజమైన దేవుడు ఎవరో గ్రహించి ఆయన మార్గంలో నడిచి మనం కూడా న్యాయమైన తీర్పులో ఉండాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ఈ చిన్న vakyam దేవుడు దీవించును గాక. మరొకసారి దేవుని బిడ్డలందరికీ ఉదయకాలపు వందనములు. Amen, amen.